తెలుగువారి తొలి పండుగ ఉగాది. ఉగాది తర్వాత వచ్చే పండుగనే శ్రీరామనవమి. శ్రీ మహావిష్ణువు ఏడవ అవతారమై శ్రీరామచంద్రుడు జన్మిస్తాడని మనం చెప్తాము. ఈ జన్మదినాన్ని మనము శ్రీరామనవమిగా జరుపుకుంటున్నాము. రాముల వారి పుట్టినరోజుని రాముల వారి కళ్యాణం కూడా జరిపిస్తాము. సీతారాముల కళ్యాణమే మనకి త్రేతాయుగంలో చైత్రశుద్ధ నవమి రోజున మధ్యాహ్నం 12 గంటల సమయంలో జరిగింది. కాబట్టి ఆ రోజునే మనము సీతారాముల కళ్యాణంగా జరుపుకుంటాము. చైత్రశుద్ధ నవమి రోజున మన భారతదేశం అంతటా కూడా సీతారాముల వారి కళ్యాణం జరుపుతాము. ముఖ్యంగా భద్రాచలంలో రాముల వారి కళ్యాణము కనుల విందుగా జరుగుతుంది. రాముల వారి కళ్యాణంలో రాముడు, లక్ష్మణుడు, సీత, హనుమంతుల విగ్రహాలను కూడా ఉంచుతాము. మనకి వివాహం అనగానే గుర్తుకు వచ్చే పేరు సీతారాములు. సీతా స్వయంవరం జరిగిన తర్వాత కళ్యాణం జరిగింది. సీతమ్మ మెడలో రామయ్య పుస్తలు కట్టడం, తర్వాత తలంబ్రాలు ఇలా వైభవంగా జరుగుతుంది. 14 సంవత్సరాల అరణ్యవాసం తర్వాత వచ్చిన రాముడికి పట్టాభిషేకం జరిగిన రోజునే ఈ సీతారాముల నవమి, శ్రీరామనవమి అని కూడా అంటాము. శ్రీరామనవమి రోజున వడపప్పు పానకము స్వామివారికి నివేదన చేస్తారు. ఇంకా దశరథ మహారాజు కౌసల్య కుమారుడైన శ్రీరామచంద్రుడు జన్మించిన రోజునే మనము శ్రీరామనవమి అని అంటాము. శ్రీరాముని సద్గుణాలు సదా ఆదర్శము. రాముడు ఆచరించిన ధర్మము ప్రపంచానికి శాంతి మార్గము. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే ఓం నమ ఇతి. Thank you for watching the video.